కుంభకోణంలో ఒక విఘ్నేశ్వరుడు ఉన్నాడు. ఆయన్ని చెరుకు విఘ్నేశ్వరుడు అంటారు. గోకర్ణ క్షేత్రం ఎక్కడి నుంచి వచ్చిందండి? ఆయన అనుగ్రహమే. ఈయన విఘ్నేశ్వరుడు కాకి రూపంలో వెళ్ళి కమండలం కింద పడేశారు. కావ్యకంఠ గణపతి మునని ఒక మహాపండితుడు సుదర్శన చక్రాన్ని పక్కనెట్టుకున్నాడు ఆయన. ఆ పిల్లాడికి ఈ చక్రం నచ్చింది, గుడుక్కుని నోట్లో పడేసుకున్నాడు. భక్తుల మీద కోపమే పెట్టుకోకుండా చేసిన దోషానికి శిక్షించి మళ్ళీ వెంటనే అనుగ్రహించే స్వరూపం ఏదుందో, అందుకే మీకు వినాయకుల్లో ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి? కర్మ ఫలితంగా మీరు ఏదైనా ఆపదలో ఉన్నారనుకోండి, వినాయకుడి కాళ్ళు పట్టుకుంటే ఆయన ఏం చేస్తాడంటే ఆ ఆపద రూపంలో మీ కష్టంలో వ్యగ్రత కల్పించి తీసేసి మీకు శాశ్వత సుఖాన్ని ఇచ్చేస్తాడు. అది గణపతి యందు బాగా తత్వంలో ప్రకాశిస్తుంది. నేను మీకు ఒక ఉదాహరణ చెప్పవలసి వస్తే, ఆ కుంభకోణంలో ఒక విఘ్నేశ్వరుడు ఉన్నాడు. ఆయన్ని చెరుకు విఘ్నేశ్వరుడు అంటారు. ఎందుకనో తెలుసా అండి? ఆ దేవాలయం దగ్గర ఒకసారి షుగర్ ఫ్యాక్టరీలోకి వెళ్ళిపోతూ ఒక చెరకు లారీ ఆగింది. వినాయకుడు చిన్న పిల్లాడి రూపంలో వచ్చి ఓ చెరుక్కర్ర ఇవ్వా అని అడిగాడు. అడిగితే ఆ యజమాని అన్నాడు, ఇది పంచదార చేస్తే తీయగా ఉంటుంది, మామూలుగా తింటే చప్పగా ఉంటుంది అన్నాడు. అంటే చుట్టుపక్కల వాళ్ళు అన్నారు, ఎందుకే ఆ మాటలు, ఓ చెరుక్కర్ర పిల్లాడికి ఇవ్వడానికి, చూడవా ఎంత ముద్దుగా ఉన్నాడో, ఓ చెరుక్కర్ర అడిగితే అన్ని అబద్ధాలు చెప్తావని. అబద్ధాలు కాదండి, నిజం, నా చెరుకు అటువంటిదే, పంచదార చేస్తే తీయగా ఉంటుంది, మామూలుగా తింటే చప్పగా ఉంటుంది, అందుకే ఇవ్వలేదన్నాడు. ఆహా అని ఆ పిల్లాడు వెళ్ళిపోయాడు. మర్నాడు దానికి కావలసిన ద్రవ్యం ఇచ్చేటప్పుడు దాంట్లో ఉన్నటువంటి రసం ఎంత చూడడానికి ల్యాబ్ టెస్టింగ్ ఎడతాయి శాంపిల్స్. వెళ్ళినప్పుడు అది చప్పగా ఉంది అని రిజల్ట్ వచ్చింది. రిజెక్ట్ చేసింది షుగర్ ఫ్యాక్టరీ, మాకొద్ది చెరుకు అని. అతను తెల్లపోయాడు. నిన్న ఒక పిల్లాడు వస్తే చెరుకు తింటే చప్పగా ఉంటుందన్నాను, అందుకే చప్పగా అయిపోయింది. ఇదేంటి చెరుకు చప్పగా అయిపోవడం ఏంటి? వెంటనే అతను ఏం చేశాడంటే ఓ 10 చెరుకు కర్రలు పట్టుకెళ్ళి చూశాడు ఆ పిల్లాడి కోసం. పిల్లాడు కనపడలేదు, వినాయకుడు గుడి కనపడింది. పట్టుకెళ్ళి అక్కడ పెట్టేశాడు. పెట్టేసి వెళ్ళి మళ్ళీ కర్ర తీసి ఏదో పొరపాటు జరిగిందేమోనండి టెస్ట్ చేయండి అన్నాడు. తీయటి రసం వచ్చింది. ఇప్పటికీ చెరుకు వినాయకుడు అంటారు అక్కడ. ఆయనలో ఉన్న చాలా గొప్ప గుణం ఏమిటో తెలుసా అండి? ఉపాసన చేస్తే అనుగ్రహిస్తాడు. ప్రత్యేకించి మీరు ఇంక కిందకి పడిపోవడం తథ్యమని మీ కర్మ ఫలితం మీకు వచ్చేసి మీరు కిందకి వెళ్ళిపోతున్నప్పుడు మీరు వినాయకుడి కాళ్ళు కానీ పట్టుకున్నారనుకోండి, ఆయనకున్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి? బాధని గబగబగబ అనుభవింపచేసి చాదని లాగినట్టు లాగేస్తాడు పైకి. మళ్ళీ లాగేసి మిమ్మల్ని సమున్నత స్థితిలోకి తీసుకెళ్లి నిలబెడతాడు. అది గణపతి యొక్క అనుగ్రహం. అలా ఉంటుంది. మీరు చూడండి, ఈ లోకానికి ఆయన ఎంత ఉపకారం చేశారో తెలుసా? గోకర్ణ క్షేత్రం ఎక్కడి నుంచి వచ్చిందండి? ఆయన అనుగ్రహమే. రావణాసురుడు శివలింగాన్ని పట్టుకెళ్ళిపోతుంటే బ్రహ్మచారి రూపంలో వెళ్ళి అందాక నేను పట్టుకుంటాను, బరువుగా అనిపిస్తే 3 మాటలు పిలుస్తాను, రాకపోతే కిందెట్టేస్తానన్నాడు.
ఖచ్చితంగా సంధ్యావందనంలో అర్ఘ్యం ఇచ్చే వేళటికి రావణ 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 అని కింద పెట్టేశారు. ఒక్క మొట్టికాయ కొడితే సొట్టడిపోయిందండి. ఇప్పటికీ గోకర్ణ క్షేత్రంలో సొట్టబడిపోయి ఉంటారు మహానుభావుడు. హాస్యస్ఫోరకంగా ఉంటుంది ఆయన చేసే పని, కానీ గోకర్ణ క్షేత్రం వచ్చింది. అలాగే విభీషణుడు రంగనాథుడిని పట్టుకెళ్ళిపోతున్నాడు. మా నాన్నగారికి చిదంబరంలో నటరాజు అని పేరు. మా నాన్నగారు నాట్యం చేస్తారని. పాపం మా మామయ్యకే రాజన్న పేరుతో క్షేత్రం లేదని ఆయన మామయ్య కోసం ఏం చేశారో తెలుసా? విభీషణుడి దగ్గరికి వెళ్ళి కావేరీ నదిలో స్నానం చేయాలనిపించింది విభీషణుడికి. బ్రహ్మచారి రూపంలో కనబడ్డారు. ఒరే నాయన, కొంచెం ఇది పట్టుకుంటావా, ఈ రంగనాథుడి మూర్తిని, నేను కావేరీలో స్నానం చేసి వస్తా అన్నారు. బరువుగా అనిపిస్తే పిలుస్తాను, వచ్చేయాలన్నారు. అలాగేనన్నారు. ఆయన స్నానానికి వెళ్ళారు, ఈయన 3 మాటలు పిలిచి అక్కడ ఎట్టేశారు. మా నాన్నగారు నటరాజు అయితే మా మేనమామ రంగరాజు అని శ్రీరంగనాథుడిగా అక్కడ తీసుకొచ్చి పెట్టిన వారు వినాయకుడే. అంత గొప్ప వైష్ణవ క్షేత్రం వినాయకుడి వల్లే వచ్చింది. కాబట్టి ఇక్కడ చిదంబరం ఉంటే అక్కడ శ్రీరంగాన్ని తెచ్చినవాడు మా స్వామి వినాయకుడే. కాబట్టి శ్రీకాంతో మాతులో యస్య, ఆయన చేసేవి హాస్యస్ఫోరకంగా ఉంటాయి, కానీ చాలా మహోపకారాలు చేస్తుంటారు. ద్రవిడ దేశానికి నది లేదు, వాళ్ళు దాహార్తితో కొట్టుకుపోయేవారు. ద్రవిడ దేశంలో ఉన్న భక్తులందరూ గణపతిని ఆరాధన చేశారు, వినాయకుడిని. మీకు నీళ్లు ఇస్తానన్నారు ఆయన. అగస్త్య మహర్షి యొక్క కమండలంలోకి నదీ జలాలు ఉండేవి, గంగానదిలాగా. కాబట్టి ఆ కమండలం కింద కాని పడిందో పెద్ద నది ప్రవహిస్తుంది. ఆయన ఒక కొండ శిఖరం మీద కూర్చుని ఉపాసన చేస్తున్నారు అగస్త్య మహర్షి. ఈయన విఘ్నేశ్వరుడు కాకి రూపంలో వెళ్ళి కమండలం కింద పడేశారు. అప్పుడు పుట్టింది కావేరీ నది. కావేరీ నది అగస్త్య మహర్షి యొక్క కమండలంలోంచి వచ్చింది. అందుకే ఇప్పటికీ ద్రవిడ దేశంలో తమిళనాడులో మా అభివృద్ధి అంతా వినాయకుడి భిక్షని చెప్పుకుంటారు వాళ్ళు. కావేరీ నది ఉంది కాబట్టి మేము అన్నం తింటున్నాం అంటారు. వినాయకుడి భిక్షని మీకు అందుకే ఎక్కడ చూసినా వినాయకుడు గుళ్ళు ఉంటాయి ఆ తమిళనాడు అంతా. కాబట్టి ఆయన కాకి రూపంలో పడేసి బ్రహ్మచారి రూపంలో పారిపోతున్నారు. నా కమండలం కింద పడేశావు, నదీ ప్రవాహం కింద నీరంతా ఇంత గొప్ప నీరు వెళ్ళిపోయిందని అగస్త్య మహర్షి కూడా పొట్టిగా ఉంటారు. ఆయన ఈ బ్రహ్మచారిని పట్టుకుందామని పరిగెత్తారు. పరిగెడితే కొంత దూరం పరిగెత్తించి వినాయక రూపంలో సాక్షాత్కరించారు. అగస్త్య మహర్షి అయ్యయ్యయ్యయ్యో ఇంత చదువుకున్నాను, ఇంత తపస్సు చేశాను, లోకోపకారానికి కాకి రూపంలో నా కమండలం పడగొడితే బ్రహ్మచారి రూపంలో కనబడితే బ్రహ్మచారిని కొట్టబోయాను ఆవేశంలోని, ఎందుకు నా బుద్ధి ఇది తెలుసుకోలేకపోయాను, అయ్యయ్యో అని ఇలా ఇలా అన్నారు. అందుకే అప్పటి నుంచి ఎంత తప్పు ఆయన పట్ల చేసినా గణపతి దగ్గరికి వెళ్ళి ఇలా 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 అంటే ఆయన సంతోషిస్తారు, తప్పులు మన్నిస్తారు. అందుకు వచ్చాయండి ఇవన్నీ. కావ్యకంఠ గణపతి మునని ఒక మహాపండితుడు, మహావిద్వాంసుడు, భగవాన్ రమణుల శిష్యులు. ఆయన ఒకానొకప్పుడు కాశీపట్టణంలో వెళ్ళి అక్కడ కూర్చున్నారు. కూర్చుని గణపతి ముని తండ్రి గారు కూర్చుని ఉపాసన చేస్తుంటే ఆయనకి అకస్మాత్తుగా గణపతి విగ్రహంలోంచి ఒక పసిపిల్లవాడు పాకుతూ వచ్చి తొడ మీద చేతులు వేసి ఆయన్ని చూస్తున్నట్లు అనిపించింది. ఆయన ధ్యానంలో ఉన్నారు. ఇదేమిటి ఇలా అనిపిస్తోంది, నాకు ఎవరో పిల్లవాడు పాకి వచ్చి నా తొడ మీద చేతులేసి చూస్తున్నట్లుంది అని కళ్ళు తెరిచి చూశారు. నాకు గణపతి అనుగ్రహంతో గణపతి కొడుగ్గా పుడుతున్నారు అని నిర్ణయం చేసుకుని నాకు పురిటి మైలు వచ్చిందని ఆయన గుళ్ళోకి వెళ్లకుండా ఇంటికి వెళ్ళిపోయారు. అప్పుడు టెలిగ్రామ్లు అవి ఏం లేవు. ఇంటికి వెళ్ళిపోతే, ఎందుకంటే ఆయన యాత్రలో ఉన్నారు, ఎక్కడికని ఇస్తారు టెలిగ్రాము. వెళ్ళిపోతే ఆయనకి ధ్యానంలో ఎప్పుడు తొడ మీద ఒక పిల్లవాడు చెయ్యవేసినట్టు అనిపించిందో అదే ముహూర్తంలో కొడుకు పుట్టాడు. ఆయనే మహావిద్వాంసుడయ్యాడు. కావ్యకంఠ గణపతి ముని అని మంత్రద్రష్ట అయ్యారు ఆయన. చిట్ట చివరి అవతార పరిసమాప్తి కూడా అలాగే చేశారు. తెలియక ఖర్గపూర్ అనుకుంటాను, గణపతి నవరాత్రులకు ఆయన వెడితే సాక్షాత్ వినాయకుడు లాంటి వారిని కూర్చోబెట్టి ఆయనకే గణపతి పూజ చేసేసి ఉద్వాసన మంత్రం చెప్పేశాడు అర్చకుడు పొరపాటున. యజ్ఞేన యజ్ఞమైదంత దేవాహత్తాని ధర్మాని ప్రథమాన్యాసన్ అన్నాడు వెళ్ళిపోమ్మని. అంటే మూర్తిని కలిపేస్తాం కదా, అంతే, ఆయన శరీరం వదిలేశాడు. మంత్రభాగం మంత్రభాగమేనండి, దాని శక్తి చూపిస్తుంది. కాబట్టి గణపతి చాలా గొప్పగా అనుగ్రహిస్తాడు. మహానుభావుడు వినాయకుడు. ఒకసారి వినాయకుడు పుట్టినరోజు వచ్చింది. వినాయకుడు పుట్టినరోజు వస్తే వినాయకుడు మేనమామని పిలిచారు. మేనమామ అత్తయ్య వెళ్ళారు, లక్ష్మీదేవి నారాయణుడు. ఏవో బహుమానాలు పట్టుకెళ్ళాడు మేనల్లుడికని. అన్నీ అక్కడ పెట్టి, ఒరే నాన్న నీకు తెచ్చాను రా అని చూపిస్తుంటే ఇవన్నీ ఇస్తూ ఉండడంలో సుదర్శన చక్రాన్ని పక్కనెట్టుకున్నాడు ఆయన. ఆ పిల్లాడికి ఈ చక్రం నచ్చింది, గుడుక్కుని నోట్లో పడేసుకున్నాడు. ఏముందంటే ఆ తొండంతో తీసి ఇలా పెట్టి మింగేశాడు. అయ్య బాబాయ్ నా చక్రం ఏదన్నాడు, మింగేశాను మామయ్య అన్నాడు. అయ్య బాబాయ్ మింగేస్తే ఎలాగరా, మరి ఎలాగరా, ఇచ్చేయరా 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 అంటే ఇస్తాడా? ఆ లంబోదరంలో పడేసుకుని పరిగెడుతున్నాడు అటు ఇటును. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆలోచించారు, ఎలా వీడి కడుపులోంచి తేవడం, వీడికి ఏదైనా హాస్యస్ఫోరకంగా ఉంటే సంతోషిస్తాడు ఆయన. అదో విచిత్రం. మిగిలినది ఈ దేవుళ్ళ దగ్గర వీడు డిసిప్లిన్డ్గా కూర్చోవాలి, ఆయన దగ్గర సంతోషమైన పనులు చేస్తే సంతోషిస్తాడు ఆయన. వీడికి నవ్వు పుట్టిద్దామని కుడి చెవి తీసి ఈ చెవిని ఈ చెవిని ఎడం చెవిని పట్టుకుని గుంజీలు అన్నవి మొదట తీసిన వారు విష్ణుమూర్తి. గుంజీలు తీశారు. తీస్తే వినాయకుడు చూసి, మామయ్య మామయ్య అదేమిటి ఇలా పట్టుకుని అలా ఊగుతున్నామని పెద్ద నవ్వు నవ్వాడు. పిల్లవాడికి పలక మారి లోపల నుంచి సుదర్శన చక్రం బయటపడిపోయింది. అమ్మయ్య చాలరా బాబు అని తలుపుకుని తీసుకున్నాడు. అందుకే ఇప్పటికీ ఆయన అనుగ్రహానికి ఏం చేస్తారంటే వెళ్ళి గుంజీలు తీస్తారు ఆయన దగ్గర. ఎక్కడి నుంచి వచ్చింది ఇదంటే శాస్త్రంలో అక్కడి నుంచి వచ్చింది. హాస్యస్ఫోరకంగా ఉండి అనుగ్రహిస్తారు.